మీరు ట్రై చేయండి, ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you for the watching. Please do subscribe. వెళ్తా వెళ్తా కొంచెం టేస్ట్ చేసామండి, మీ బదులు నేనే తింటున్నా, ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేయండి, నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉందనేది. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.
నేను తప్పకుండా చెప్తాను, అలాగే చేయండి. ముందుగా కళాయి పెట్టుకొని హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రాములు ఆయిల్ వేసానండి. దాంట్లో మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, చిటికెడు పసుపు అనేది వేసాను. అంటే అవన్నీ ముందుగానే తీసేటప్పుడు మా ముందుగానే కుక్ చేశానండి, అందుకని తీయలేకపోయాను. ఇది వచ్చేసరికి కేజీ చికెన్. కేజీ చికెన్ రెండు సార్లు నీట్గా శుభ్రంగా స్కిన్ అండి నేను తీసుకుంది, స్కిన్లెస్ కాదు, శుభ్రంగా కడిగి ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఉల్లిగడ్డ ఫ్రై అయినాయి కానీ వాటిలోకి వేసాను. ఇది ఏంటిది, ఏం కర్రీ అంటే నేను గ్రీన్ చికెన్ చేద్దామని అనుకున్నాను అండి. అది గ్రీన్ చికెన్ అనేది అవ్వలేదు, రెడ్ చికెన్ అయింది. కారంలో కొంచెం కలర్ పౌడర్ కలిసినట్టుంది. నేను బయట కొనుక్కొచ్చిన కారము, మిల్లు కాడికి వెళ్ళలేదు. మిల్లు కాడితే అచ్చంగా మంచి కారమే కొట్టి ఇచ్చేవాళ్ళు, ఎప్పుడైతే తెచ్చామని. ఇప్పుడైతే అది తేలేదు, కారం అయిపోయింది, నేను చూసుకోలేదు. ఈ ముక్కలు అనేవి చికెన్ ముక్కలు అనేవి అండి, కొంచెం నీరు అనేది ముక్కల నుంచి బయటకు వచ్చింది. అది బాగా కుక్ అయ్యేదాకా నేనైతే ఒక ఐదు నిమిషాలు ఉంచాను, ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంచానండి. ఇది వచ్చేసరికి గ్రీన్ చికెన్ కావాల్సిన పేస్టు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొత్తిమీర కట్టలో ఒక పావు వంతు కొత్తిమీరలో, ఐదు మిర్చి, ఒక వెల్లుల్లిపాయ, నూట యాభై గ్రాములు పెరుగండి. మొత్తం కలిపి మిక్సీ కొట్టాను. అల్లం ఒక తుంపేసానండి, ఎంత అంటే కొంచెమే, అంటే దీంట్లో సరిపోయే అంత వేసాను. ఇంకొచ్చేసరికి ఉప్పు వేసానండి. ఇక్కడ ఉప్పు అనేది నేను త్రీ టేబుల్ స్పూన్, అంటే స్పూన్ పెద్దది, త్రీ టేబుల్ స్పూన్ వేసాను. నాకు ఇంట్లో పిల్లలు ఉండేసరికి స్పైసీ అయితే ఎక్కువ వేద్దామని మిర్చి తగ్గించాను, ఇక్కడ కారం వేసాను. ఈ కారం వేయటం వల్ల నాకు దెబ్బ అనేది పడింది. కానీ కర్రీ మాత్రం సూపర్ ఉందండి, మామూలుగా లేదు. ఈ కారం వల్ల కర్రీ మొత్తం గ్రీన్గా ఉండాల్సింది, గ్రీన్ చికెన్ అనుకొని చేశాను, అది రెడ్ చికెన్ అయింది, అంటే మామూలు చికెన్ అయింది. ఇది దీంట్లోకి one tablespoon garam masala, one tablespoon ధనియాల పౌడరు ఇవి వేసేసి వీటిలో నుంచి పచ్చి వాసన, అంటే మనం పేస్ట్ చేసాం కదా, స్మెల్ అనేది లైట్గా పచ్చి పచ్చిగా ఆనియన్స్ పచ్చి వాసన అనేది పోయేదాకా ఉంచి ఉన్నిద్దామని మగ్గ పెడదామని అంతే పెట్టాను. దీంట్లో వాటర్ అనేది అస్సలు లేదు, ఈ చికెన్ నుంచి వచ్చిన వాటరే మనకు సరిపోద్ది. ఇవన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ అండి. త్రీ మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసండి. ఆ తర్వాత మనకి గ్రీన్ చికెన్ అనుకున్నా, అది రెడ్ చికెన్ అయింది. ఈ చికెన్ అనేది రెడీ అయిపోయింది. స్టార్టింగ్లో చూసారు కదండి, చపాతీలు తింటాం ఎలా ఉందో చెప్తాను చూడండి, తప్పకుండా ట్రై చేయండి.
చపాతి ముక్క ఒకటి, చికెన్ ముక్క, ఉల్లిపాయ ఇలా రోల్ చేసుకొని సూపర్ ఉందండి. దేని డామినేషన్ అదే. దేంట్లోకైనా ఉల్లిపాయను నిమ్మకాయ అంటే మాత్రం నాన్ వెజ్లోకి సూపర్ ఉన్నది. ఆఖరికి రైస్ అయినా సరే. ఇది గ్రీన్ గ్రీన్ చికెన్ చేయాలనుకున్నాం, కానీ ఇది రెడ్ చికెన్ అయిపోయింది. లైట్ అయినా ఓకేనా. కర్రీ చేసేటప్పుడు ఉప్పు ఎక్కువ అనుకున్నానండి, ఉప్పు అయితే ఎక్కువ కాలేదు. కర్రీ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు ట్రై చేయండి, ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you for the watching. Please do subscribe. వెళ్తా వెళ్తా కొంచెం టేస్ట్ చేసాము, మీ బదులు నేనే తింటున్నా. ఓకేనా? మీరు తప్పకుండా ట్రై చేయండి, నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉందనేది. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.